ఏపీలో కలకలం రేపిన తురకపాలెం మరణాల మిస్టరీ ఇవాళ రేపట్లో వేడనుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన డెత్ ఎనాలిసిస్ టీం పూర్తి స్థాయిలో విచారణ చేస్తోంది. 1-2 రోజుల్లోనే మరణాలపై నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. 5 నెలల్లో 29 మంది మృతి చెందడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తురకపాలెంలో పర్యటించారు. గ్రామంలో అనుమానితుల బ్లడ్ శాంపిల్ సేకరించారు. మరణాలకు కారణం తెలుసుకునేందుకు డెత్ ఎనాలిసిస్ టీం కూడా దర్యాప్తు మొదలుపెట్టింది. డెత్ ఎనాలిసిస్ టీంలో జీజీహెచ్, ఎయిమ్స్, ఎస్పీఎస్ సభ్యులు ఉన్నారు. వీరంతా మృతి చెందిన 29 మంది కేస్ షీట్స్ పరిశీలించారు. వారు ఎలాంటి అనారోగ్యానికి గురయ్యారు, ఎక్కడెక్కడ చికిత్స తీసుకున్నారు, ఎలాంటి వైద్య పరీక్షలు చేశారు, ఏ ఏ మెడిసిన్ వాడారో పూర్తి స్థాయిలో పరిశీలించారు. చనిపోయిన వారిలో ఎక్కువగా diabetic, hyper tension, chronic alcoholic సమస్యలు గుర్తించామన్నారు. ఏపీలో కలకలం రేపిన తురకపాలెం మరణాల మిస్టరీ ఇవాళ రేపట్లో వేడనుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన డెత్ ఎనాలిసిస్ టీం పూర్తి స్థాయిలో విచారణ చేస్తోంది. 1-2 రోజుల్లోనే మరణాలపై నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. 5 నెలల్లో 29 మంది మృతి చెందడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తురకపాలెంలో పర్యటించారు. గ్రామంలో అనుమానితుల బ్లడ్ శాంపిల్ సేకరించారు. మరణాలకు కారణం తెలుసుకునేందుకు డెత్ ఎనాలిసిస్ టీం కూడా దర్యాప్తు మొదలుపెట్టింది. డెత్ ఎనాలిసిస్ టీంలో జీజీహెచ్, ఎయిమ్స్, ఎస్పీఎస్ సభ్యులు ఉన్నారు. వీరంతా మృతి చెందిన 29 మంది కేస్ షీట్స్ పరిశీలించారు. వారు ఎలాంటి అనారోగ్యానికి గురయ్యారు, ఎక్కడెక్కడ చికిత్స తీసుకున్నారు, ఎలాంటి వైద్య పరీక్షలు చేశారు, ఏ ఏ మెడిసిన్ వాడారో పూర్తి స్థాయిలో పరిశీలించారు. చనిపోయిన వారిలో ఎక్కువగా diabetic, hyper tension, chronic alcoholic సమస్యలు గుర్తించామన్నారు. ఏపీలో కలకలం రేపిన తురకపాలెం మరణాల మిస్టరీ ఇవాళ రేపట్లో వేడనుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన డెత్ ఎనాలిసిస్ టీం పూర్తి స్థాయిలో విచారణ చేస్తోంది. 1-2 రోజుల్లోనే మరణాలపై నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. 5 నెలల్లో 29 మంది మృతి చెందడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తురకపాలెంలో పర్యటించారు. గ్రామంలో అనుమానితుల బ్లడ్ శాంపిల్ సేకరించారు. మరణాలకు కారణం తెలుసుకునేందుకు డెత్ ఎనాలిసిస్ టీం కూడా దర్యాప్తు మొదలుపెట్టింది. డెత్ ఎనాలిసిస్ టీంలో జీజీహెచ్, ఎయిమ్స్, ఎస్పీఎస్ సభ్యులు ఉన్నారు. వీరంతా మృతి చెందిన 29 మంది కేస్ షీట్స్ పరిశీలించారు. వారు ఎలాంటి అనారోగ్యానికి గురయ్యారు, ఎక్కడెక్కడ చికిత్స తీసుకున్నారు, ఎలాంటి వైద్య పరీక్షలు చేశారు, ఏ ఏ మెడిసిన్ వాడారో పూర్తి స్థాయిలో పరిశీలించారు. చనిపోయిన వారిలో ఎక్కువగా diabetic, hyper tension, chronic alcoholic సమస్యలు గుర్తించామన్నారు.